మన హిందూ సాంప్రదాయంలో కార్తీక మాసానికి ఉన్న ప్రాధాన్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది శివుడికి విష్ణుమూర్తి ఇద్దరికి ఎంతో ఇష్టమైన నెల. ఈ నెల మొత్తం ఇళ్ళని దీపాలతో కలకల్లాడిపోతాయి. ప్రతిరోజు పండగే. అయితే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అన్నిటికంటే ముఖ్యమైన అత్యంత శక్తిమైన రోజు ఒకటి ఉంది. అదే కార్తీక పౌర్ణమి. ఆ రోజున చేసే పూజలకు, వెలిగించే దీపాలకు, చేసే దానాలకు లెక్కలేనంత పుణ్యం వస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ సంవత్సరం నవంబర్ 5వ తేదీన రాబోయే కార్తీక పౌర్ణమి కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, జ్యోతిష్యం ప్రకారం అంటే ఆస్ట్రాలజీ ప్రకారం కూడా చాలా చాలా స్పెషల్. ఇది కొన్ని రాశుల వారికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజున ఆకాశంలో గ్రహాల కలయిక చాలా అరుదుగా ఎంతో అదృష్టవంతంగా జరగబోతుంది. విషయం ఏమిటంటే, జ్యోతిష్యంలో మన మనసుకి, మన ఆలోచనకు కారకుడైన చంద్రుడు అంటే మూన్ పౌర్ణమి రోజు చాలా బలంగా పూర్తి శక్తితో ఉంటాడు. అమావాస్య నాడు చంద్రుడు బలహీనంగా క్షీణించి ఉంటాడు. అందుకే పౌర్ణమి నాడు మన మనసు కూడా బలంగా పాజిటివ్గా ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడు చాలా బలంగా ఉండటమే కాకుండా దేవతల గురువు అయిన బృహస్పతి అంటే జూపిటర్ గ్రహం కూడా తన అత్యంత బలమైన స్థానంలో అంటే ఉచ్చ స్థితిలో ఉండబోతున్నాడు. గురువు అంటేనే అదృష్టం, డబ్బు, జ్ఞానం, గౌరవం ఇచ్చే గ్రహం. ఇలా ఒకేసారి మనసుకి కారకుడైన చంద్రుడు, అదృష్టానికి కారకుడైన గురువు ఇద్దరు బలంగా ఉండడాన్ని జ్యోతిష్యంలో గజకేసరి యోగం అని పిలుస్తారు. గజం అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. ఈ రెండు జంతువులకు ఎంత బలం, గౌరవం ఉంటాయో ఈ యోగం ఉన్నవారికి కూడా సమాజంలో అంతటి పేరు, ప్రతిష్ట, డబ్బు, అధికారం లభిస్తాయి. ఇది ఒక రకమైన రాజయోగం లాంటిది. ఈ శక్తివంతమైన గజకేసరి యోగం పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున ఏర్పడడం వల్ల ముఖ్యంగా ఒక 6 రాశుల వారికి అద్భుతమైన సమయం మొదలు కాబోతుంది. ఆ రోజు నుంచి వారు దశ తిరగబోతుంది. వారి జీవితంలో ఒక కొత్త అదృష్టవంతమైన అధ్యాయం మొదలవుతుంది. వీరికి విపరీతమైన ధనయోగాలు అంటే డబ్బుకు సంబంధించిన లాభాలు కలుగుతాయి. ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం దొరకని కష్టాల నుండి, సమస్యల నుండి వీరికి పూర్తి విముక్తి అంటే రిలీఫ్ లభిస్తుంది. ఆ అదృష్ట రాశులు ఏమిటంటే మేషం, మిథునం, కర్కాటక, తుల, మకరం మరియు మీనం. ఈ 6 రాశుల వారు చేయాల్సింది ఒక్కటి, ఈ కార్తీక పౌర్ణమి రోజున నవంబర్ 5వ పరమశివుడికి భక్తితో పూజించాలి. శివార్చన అంటే శివుడికి అభిషేకం చేయడం, దీపాలు వెలిగించడం, శివనామాన్ని స్మరించుకోవడం. ఇలా చేయడం ద్వారా ఈ గజకేసరి యోగం ఇచ్చే పూర్తి మంచి ఫలితాలను వీరు అందుకోగలుగుతారు. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలాంటి లాభాలు కలుగుతున్నాయో ఒక్కొక్కటిగా వివరంగా పూర్తిగా తెలుసుకుందాం.
మేషరాశి.
మేషరాశి వారికి ఈ కార్తీక పౌర్ణమి ఒక వరం లాంటిది. ఎందుకంటే ఈ పౌర్ణమి, ఈ గజకేసరి యోగం సరిగ్గా మీ రాశిలోనే ఏర్పడుతోంది. దీనివల్ల మీ ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది. మీ మనసు చాలా ధైర్యంగా, బలంగా తయారవుతుంది. గురువు యొక్క పూర్తి సపోర్ట్ మీకు లభిస్తోంది. మీరు ఈ పవిత్రమైన రోజున శివుడికి భక్తితో అభిషేకం చేయడం అస్సలు మర్చిపోవద్దు. కోరికలు నెరవేరతాయి. ఈ రోజు నుంచి మీ దశ తిరిగినట్టే. మీరు మనసులో ఏది బలంగా కోరుకుంటే అది జరిగి తీరుతుంది. దీనిని ఇష్టకామ్య సిద్ధి అంటారు. అంటే మీరు కోరుకున్నది దొరకడం. ఉద్యోగం మరియు పదవి. మీరు ఏ రంగంలో, ఏ ఫీల్డులో పనిచేస్తున్నా సరే మీకు ఉన్నత పదవులు, పెద్ద పొజిషన్స్ వాటంతటా అవి వస్తాయి. మీకు నిజమైన రాజయోగం పడుతోంది. మీ బాస్ మిమ్మల్ని గుర్తిస్తారు, ప్రమోషన్ ఇస్తారు. డబ్బు, ధనయోగం అద్భుతంగా ఉంది. డబ్బుకు లోటు ఉండదు. రకరకాల మార్గాల నుండి మీకు డబ్బు వస్తోంది. సమస్యల నుండి విముక్తి. మీ జీవితంలో ఎంతటి కఠినమైన, ఎంతటి కాంప్లెక్స్ సమస్య ఉన్నా సరే, అది ఒక కోర్టు కేసు కావచ్చు, ఒక ఆరోగ్య సమస్య కావచ్చు, లేదా శత్రువుల నుండి ఇబ్బంది కావచ్చు, వాటన్నింటికీ ఒక పరిష్కారం దొరికి వాటి నుండి మీరు పూర్తిగా బయటపడతారు. మీ మనసుకు ప్రశాంతత లభిస్తోంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ గజకేసరి యోగం లాభస్థానం అనే ఇంట్లో ఏర్పడుతోంది. లాభస్థానం అంటేనే పేరులో ఉంది, మీరు ఏ పని చేసినా లాభం రావడం. మీరు ఏది పట్టుకుంటే అది బంగారమవుతుంది. చంద్రుడి బలం, గురువు బలం కలిసి మీకు విపరీతమైన లాభాలను ఇవ్వబోతున్నాయి. డబ్బు మరియు సంపద. మీరు కార్తీక పౌర్ణమి రోజున శివుడితో పాటు లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు, తిండికి అంటే ధనధాన్యానికి ఎప్పటికీ లోటు అనేది ఉండదు. కలలు నిజం. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలి అనేది ఒక పెద్ద డ్రీమ్. ఆ కల ఇప్పుడు నిజం కాబోతోంది. అలాగే విదేశాలకు వెళ్ళి జాబ్ చేయాలి, డాలర్లలో సంపాదించాలి అనుకునేవారి కోరిక కూడా ఈ యోగం వల్ల నెరవేరుతుంది. ఆదాయం. మీకు వచ్చే ఇన్కమ్ ఇప్పుడు అనేక మార్గాల్లో పెరుగుతుంది. కేవలం జీతమే కాకుండా సైడ్ బిజినెస్ల నుండి లేదా పాత ఇన్వెస్ట్మెంట్స్ నుండి కూడా డబ్బు వస్తోంది. పాత డబ్బు ఎప్పుడో మీరు ఇతరులకు ఇచ్చి ఇక ఆ డబ్బు తిరిగి రాదులే అని ఆశ వదిలేసుకున్న డబ్బు కూడా ఇప్పుడు వాళ్లే తెచ్చి మీ చేతిలో పెడతారు. మీ ఆర్థిక సమస్యలు, పర్సనల్ సమస్యలు అన్నీ పూర్తిగా తీరిపోతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడే. మీ రాశి ఓనరైన చంద్రుడు ఈ పౌర్ణమి రోజున చాలా బలంగా మీ కెరియర్కు సంబంధించిన ఇంట్లో ఉంటున్నాడు. దీనికి తోడు గురువు అండతో గజకేసరి యోగం ఏర్పడటం మీ కెరియర్ను ఎక్కడికో తీసుకువెళుతుంది.
ఇది మీ ప్రొఫెషనల్ లైఫ్కు చాలా మంచి సమయం. ఉద్యోగం మరియు కెరియర్. మీరు ఈ పౌర్ణమి రోజున పరమశివుడిని ధ్యానించడంతో పాటు వినాయకుడిని కూడా పూజించండి. ఇలా చేయడం వల్ల మీరు చేస్తున్న జాబ్లో చాలా పెద్ద పదవి, మంచి ప్రమోషన్ లభిస్తుంది. శుభ పరిణామాలు. మీ ఉద్యోగంలో కొన్ని ముఖ్యమైన మంచి మార్పులు జరుగుతాయి. మీకు నచ్చిన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ కావచ్చు లేదా మీ టీంకు మీరే లీడర్ కావచ్చు. విదేశీ అవకాశాలు. జాబ్ చేస్తున్న వారికి అలాగే జాబ్ కోసం వెతుకుతున్న నిరుద్యోగులకు కూడా ఫారిన్ నుండి మంచి అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. వ్యాపారం. మీరు స్వంతంగా వృత్తి లేదా బిజినెస్ చేస్తుంటే మీ ప్రాడక్ట్స్కు లేదా మీ సర్వీస్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది. కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఆదాయానికి అస్సలు లోటు ఉండదు. తులరాశి. తులరాశి వారికి పౌర్ణమి నాడు చంద్రుడు 7వ ఇంట్లో బలంగా ఉండటం, అదే సమయంలో గురుము బలంతో గజకేసరి యోగం ఏర్పడటం వల్ల మీకు ఊహించని అదృష్టం, మహాభాగ్యం పట్టబోతోంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు పెద్ద ఎత్తున లాభాలు చూడబోతున్నారు. లాభాలు. అదృష్టం. ఈ రాశివారు కార్తీక పౌర్ణమి నాడు శివుణ్ణి భక్తితో తలుచుకోవాలి. దాంతోపాటు డబ్బుకు అధిపతి అయిన కుబేరుడి స్తోత్రం చదవడం చాలా మంచిది. దీనివల్ల మీకు మహాభాగ్యయోగం పడుతుంది. అంటే మీ లక్ పూర్తిగా మారిపోతుంది. షేర్ మార్కెట్. మీరు షేర్లు, స్టాక్ మార్కెట్ లేదా ఇతర స్పెక్యులేషన్లు వంటి వాటిలో ఉంటే మీకు అపారమైన లాభాలు వస్తాయి. ఇది రిస్క్ తీసుకోవడానికి మంచి సమయం, కానీ జాగ్రత్తగా చెయ్యాలి. డబ్బు సంపాదన. మీరు డబ్బు సంపాదించడానికి ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అవుతుంది. మీ ఫైనాన్షియల్ డీలింగ్స్ అన్నీ లాభాల బాట పడతాయి. విదేశీ సంపాదన. తులరాశి వారికి కూడా ఫారిన్ నుండి డబ్బు సంపాదించే యోగం బలంగా ఉంది. మీరు ఇక్కడ ఉంటూనే విదేశీ క్లయింట్లతో పనిచేసి డాలర్లలో సంపాదించే అవకాశం కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ పౌర్ణమి రోజున 4వ ఇంట్లో అంటే సుఖస్థానంలో చంద్రుడి బలం పెరుగుతోంది. దీనికి గజకేసరి యోగం తోడవ్వడం వల్ల మీ జీవితంలో సుఖం, సంతోషం పెరగబోతున్నాయి. ముఖ్యంగా మీ పర్సనల్ లైఫ్లో చాలా మంచి మార్పులు రాబోతున్నాయి. లాభాలు. పూజాఫలం. మీరు ఈ రోజున శివార్చన చేయడంతో పాటు విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా చదవడం చాలా మంచిది. దీనివల్ల మీ కుటుంబ జీవితం చాలా ఆనందంగా మారుతుంది. శుభకార్యాలు. పెళ్లి కాని వారికి, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు కళ్యాణయోగం పడుతోంది. అంటే త్వరలోనే మంచి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది. అలాగే పిల్లల కోసం ఎదురుచూసేవారికి సంతానయోగం కలుగుతుంది.
కలలు నిజం. మీరు ఎన్నో ఏళ్లుగా కంటున్న కలలు, ఆశయాలు ఇప్పుడు నిజమయ్యే సమయం వచ్చింది. దీనిని స్వప్న సాకార యోగం అంటారు. ప్రేమ, పెళ్లి. ఈ రాశి వారికి ఉన్న మరో అద్భుతమైన అవకాశం ఏంటంటే వీరు చాలా తక్కువ ప్రయత్నంతోనే అత్యంత సంపన్నులు, అంటే బాగా డబ్బున్నవారు కాబోతున్నారు. అంతేకాదు, మంచి ధనవంతుల కుటుంబానికి చెందిన వ్యక్తితో మీరు ప్రేమలో పడటం లేదా అలాంటి వారితో మీకు పెళ్లి కావడం వంటివి తప్పకుండా జరుగుతాయి. మీనరాశి. ఇక చివరిగా మీనరాశి. మీ రాశి వారికి ధనస్థానం అంటే డబ్బు ఇచ్చే రెండవ ఇంట్లో చంద్రుడు చాలా బలంగా ఉంటున్నాడు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం, మీ రాశి అధిపతి అయిన గురువుతోనే ఈ గజకేసరి యోగం ఏర్పడుతోంది. ఇది ఒక జాక్పాట్ లాంటిది. మీ జీవితంలో ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. లాభాలు. దశ తిరుగుతుంది. మీనరాశి వారు కార్తీక పౌర్ణమి నాడు తప్పకుండా శివుడికి అభిషేకం చేయించాలి. దాంతోపాటు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన సుబ్రహ్మణ్యాష్టకం చదవడం చాలా మంచిది. ఆ రోజు నుంచి మీ దశ తిరిగినట్టే, వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరం ఉండదు. కుబేరయోగం. మీకు అపర కుబేరయోగం పడుతోంది. అంటే మీరు ఊహించిన దానికంటే కొన్ని వందల రెట్లు ఎక్కువ డబ్బు మీ చేతికి వస్తుంది. మీ ఆదాయం మీ అంచనాలను మించిపోతుంది. కుటుంబం. మీ కుటుంబంలో చాలా సంతోషం, శుభకార్యాలు జరుగుతాయి. పిల్లలు లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. సమస్యలు మాయం. మిమ్మల్ని ఇన్నాళ్లు కుంగదీసిన ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అనారోగ్యాలు అన్నీ ఒక్కసారిగా మాయమవుతాయి. మీ జీవితం ప్రశాంతంగా, ఆనందంగా, డబ్బుకు లోటు లేకుండా సాగిపోతుంది. చూశారు కదా, ఈ కార్తీక పౌర్ణమి ఈ 6 రాసుల వారికి ఎంత గొప్ప అదృష్టాన్ని తీసుకువస్తుందో. గజకేసరి యోగం అనేది ఎప్పుడూ వచ్చేది కాదు. అలాంటిది పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజులా రావడం అనేది ఈ రాసుల వారు చేసుకున్న పుణ్యం. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. నవంబర్ 5వ తేదీన ఈ 6 రాసుల వారు, వీలుంటే మిగిలిన వారు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి దగ్గరలోని శివాలయానికి వెళ్లి భక్తితో దీపం వెలిగించి శివుణ్ణి పూజించండి. మీ జీవితంలో రాబోతున్న ఈ అద్భుతమైన మార్పును సంతోషంగా ఆహ్వానించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.